వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba ఇచ్చే అనుభవాలన్నీ కూడా మన వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి మాత్రమే ఉండవు. వారి అవతార ప్రస్థానంలో వారు ఏదైతే చేయదలుచుకున్నారో, చేయించదలుచుకున్నారో వాటికి సంబంధించినటువంటి అనుభవాలను కూడా baba ఇస్తారు. ఆ రోజు భక్తులకు మరి అటువంటి ప్రేరణ కలగడానికి baba వారికి ఇచ్చినటువంటి అనేక అనుభవాలే. దీక్షితు ఎందుకు వాడగట్టుకున్నాడు? భూటి దేనికోసం రాతివాడ నిర్మించారు? ఇలా అనేక మంది భక్తులకు చాలా సూచనప్రాయంగా ఇచ్చినటువంటి అనుభవాలు అవి baba ప్రస్థానంలో కీలకంగా మారుతాయి. ఈరోజు మన జీవితంలో కూడా మనకు వ్యక్తిగత అనుభవాలు ఇస్తూనే baba మనము వారి మార్గంలో ఏమి చేయాలి, ఎలా నడవాలనేటువంటి వాటిని కూడా సూచిస్తారు. ఆ రోజు విజ్ఞత కలిగినటువంటి వారు దాన్ని పట్టుకున్నారు. ఈరోజు మనందరము కూడా పట్టుకోలేకపోతున్నాం. ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక సంకల్పాన్ని baba ఖచ్చితంగా ఇస్తాడు. దాన్ని మనము గుర్తెరిగి ఉండాలి. ఈరోజు baba పేరు మీద అనేక అన్న సంతర్పణ కేంద్రాలు, మందిరాల్లో కూడా అన్నప్రసాదం, అంతకంటే ముఖ్యమైనటువంటిది ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి సోలార్ టెక్నాలజీతో నడుస్తున్నటువంటి షిరిడీ ప్రసాదాలయం. వీటన్నింటికీ మూలం ఎక్కడ పడ్డది అనేటువంటి దాని గురించి ఆలోచిస్తే ఎంత అద్భుతమైనటువంటి విషయం అవగతమైందంటే, ఒక భక్తుడికి కలిగించినటువంటి ఒక చిన్న ప్రేరణ ఈరోజు షిరిడీలో అన్నప్రసాదాలయం అక్షయంగా కొనసాగడానికి కారణమైంది. ఒకసారి భేతాల్ అనేటువంటి ప్రాంతం నుంచి టెండూల్కర్ అనేటువంటి వ్యక్తి షిరిడీకి వస్తాడు. ఆ రోజు ఏంటంటే షిరిడీకి వచ్చినటువంటి టాంగాలన్నీ కూడా సగుణమేర్ నాయక్ హోటల్ ముందు ఆగేటివి. ఎవరు వెళ్ళాలన్నా అక్కడికి ఆగితే ఒక ట్యాక్సీ స్టాండ్ లాగా అక్కడ ఉండేది. టెండూల్కర్ అనేటువంటి భక్తుడు కూడా అక్కడే దిగగానే సగుణమేర్ నాయకు బస చూపెడతాడు. ఇక్కడ భోజనం చేయవచ్చు అని చెప్తాడు. దాదాపు ఒక 5-6 రోజులు ఆ భక్తుడు అక్కడ ఉండాలని చెప్పి నిర్ణయించుకొని వస్తాడు. వచ్చినటువంటి మొదటి రోజు బాబాను దర్శించుకున్న తర్వాత సగనమేర్ నాయక్ హోటల్కి వస్తాడు. వచ్చి మధ్యాహ్నం నాకు 2 ప్లేట్ల భోజనం తీసి పెట్టమని అంటాడు. సగనమేర్ నాయక్ అనుకుంటాడు, వచ్చినటువంటిది ఒక వ్యక్తే కదా, బసకు కూడా ఒక వ్యక్తి వెళ్ళాడు, 2 ప్లేట్లు దేనికోసమో, సరే ఎవరన్నా మిత్రులు వస్తారేమో అని చెప్పి 2 ప్లేట్లు తీసి పెడతాడు. మధ్యాహ్న హారతికి వెళ్ళినటువంటి ఈ టెండూల్కర్ అనేటువంటి భక్తుడు బాబాను ప్రార్థిస్తాడు, baba మీరు కూడా భోజనానికి వస్తారా నాతో పాటని. baba చిరునవ్వు నవ్వి తల ఊపుతాడు. తను 2 ప్లేట్లు భోజనం తన ముందు పెడతారు సగనమేర నాయకు. పెట్టిన తర్వాత ఒక భోజనం పైన ప్లేటు మరొక ప్లేటు కప్పేసి ఉంచుతాడు. ఒక భోజనాన్ని చేస్తాడు. చేసి సగనమేర నాయకుతో చెప్తారు, ఎవరైనా సరే బిల్లు కట్టడానికి డబ్బులు చెల్లించడానికి ఎవరి దగ్గరైనా డబ్బులు లేకపోతే ఇటువైపు పకీర్లు కానీ బైరాగులు కానీ సాధువులు కానీ వస్తారు కదా, వారికి ఈ భోజనం ప్లేట్నివ్వు అని చెప్తారు. సరే అని చెప్పి ఎవరో ఒకరు వచ్చి ఆ భోజనాన్ని స్వీకరించేటువంటి వారు, ఎవరు స్వీకరించారనేటువంటి విషయం కూడా ఆ టెండూల్కర్ అనేటువంటి భక్తుడు అడిగేటువంటి వాడు కాదు సగనమేర నాయకుడు. అట్లా 4-5 రోజులు గడుస్తాయి. గడిచిన తర్వాత ఒకరోజు రాత్రి 10:30 సమయంలో సగుణమేర నాయకు పాల క్యాన్ను రేపు ఉదయం కోసం తోము కావాలి కాబట్టి దాన్ని తోముకుంటూ ఉంటాడు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి నా కోసం తీసి ఉంచినటువంటి ఆహారాన్ని నాకు ఇవ్వగలుగుతావా అని అంటాడు. సగుణమేర నాయకు ఆశ్చర్యం వేసింది. అంతకుముందు కూడా అనేక మంది సాధువులు పకీర్లు వస్తే తీసినటువంటి భోజనాన్ని పెట్టాడు. కానీ ప్రత్యేకంగా ఈయన నా కోసం తీసినటువంటి భోజనాన్ని పెడతావా అనేటువంటి మాట అనేసరికి సరే అని చెప్పి సవినయంగా వారికి ఆసనం వేసి ఆ వ్యక్తి తీసిపెట్టినటువంటి భోజనాన్ని ఆ వ్యక్తికి పెడతాడు. పెట్టిన తర్వాత ఆయన అడుగుతాడు, ఎవరు ఈ భోజనాన్ని నా కోసం ఉంచారు అనంటే అతను దీక్షిత్వాడలో ఉన్నారు అని చెప్తారు. చెప్పిన తర్వాత దీక్షిత్వాడలో ఉన్నటువంటి అతన్ని పిలుచుకురాపు అని అంటాడు. వెళ్ళి సగుణమేర నాయకు ఎంత తలుపు కొట్టినా సరే ఆ వ్యక్తికి మెలకువ రాదు. ఇక లాభం లేదని చెప్పి మళ్ళీ హోటల్కి వచ్చేస్తాడు సగుణమేర నాయకు. వచ్చి చెప్తాడు, అతను నిద్ర లేవట్లేదు, పలకట్లేదు అని అంటే, పోనీలే అతను రాకపోతే ఏమి, నేను నాద సాంప్రదాయానికి సంబంధించినటువంటి వాణ్ణి, నేను వచ్చి భోజనం చేశానని చెప్పు అని అంటాడు. సగుణమేర నాయక్కు ఏమీ అర్థం కాదు. రాత్రంతా ఆలోచిస్తాడు, నాద సాంప్రదాయం నేను వచ్చి తినిపోయానని చెప్పి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ ప్రోగు చేయడం ప్రారంభిస్తాడు. ఉదయాన్నే రాగానే ఆ టెండూల్కర్ అనేటువంటి వ్యక్తిని అడుగుతారు, మీరు ఎప్పుడైనా బాబాను భోజనానికి పిలిచారా? ఈ తీస్తున్నటువంటి భోజనం baba కోసమే కదా అని అంటాడు. అవును, కానీ వారు ఎప్పుడూ రాలేదు కదా అని అంటే, లేదు, నిన్న రాత్రి వారు స్వయంగా వచ్చారు, నేను నాద సాంప్రదాయానికి సంబంధించినటువంటి వాడిని అని చెప్పి చెప్పారు, కాబట్టి baba వచ్చి మీ భోజనం చేశారనగానే అక్కడ ఉన్నటువంటి మామూలుగా మనకు అంతా బాగా ప్రచారం జరగాలంటే జనం ఎక్కువ ఎక్కడ కూర్చుంటారో అక్కడ ప్రచారం జరిగిపోద్ది కదా, ఊరంతా కూడా ప్రచారం మారుమోగిపోతుంది. రాత్రిపూట baba వేరే శరీరంతో వచ్చి సగుణమేర నాయక్ హోటల్లో భోజనం చేశాడట. ఇది ఊరంతా పాకుతుంది.
పాకిన తర్వాత ఇటువంటి విషయాల్ని వేరెవరు ఎవరు కూడా బాబాను అడిగి రూఢి చేసుకోరు. ఒక్క శ్యామ మాత్రం చనువు ఉంది కాబట్టి శ్యామ వెళ్ళి అడుగుతాడు, baba నిన్న మీరు సగుణమేర్ హోటల్కి వెళ్ళి భోజనం చేశారు కదా రాత్రి అని అంటాడు. baba చిరునవ్వు నవ్వి, అవును శ్యామ వెళ్ళి చేశాను, ఎందుకంటే కొల్హాపూర్లో ప్రతిరోజు మధ్యాహ్నం పూట దత్తస్వామి తిరుగుతూ ఉంటాడు. దత్తస్వామి ఎప్పుడెప్పుడు తమ ముంగిట్లోకి వస్తారా, వారికి భిక్ష సమర్పిద్దామా అని చెప్పి ఆ కొల్హాపూర్ జనులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఏ తల్లైనా ఆ రోజు ఆహారం వండడం ఆలస్యమైతే దత్తస్వామికి ఇంత బెల్లం ముక్కనైనా ఇస్తుంది, అంత భక్తి వాళ్లకు. భవిష్యత్తులో ఈ షిరిడిలో కూడా అలా జరగాలన్నదే నా ఆకాంక్ష అని అంటాడు. అంటే ఒక టెండూల్కర్ అనేటువంటి భక్తుడికి ఇచ్చినటువంటి ఆ అనుభవము, అనుగ్రహం వెనకాల ఎంత పెద్ద మిషన్ ఉందో చూడండి. ఈరోజు సంస్థాన అన్నప్రసాదాలయం మాత్రమే కాదు, ఈరోజు షిరిడిలో అడుగడుగున అన్నదాన సత్రాలు ఉన్నాయి, అక్కడ వెళ్ళి తినొచ్చు. షిరిడీకి వచ్చినటువంటి వాళ్లకు ఆకలి అనేటువంటిది ఉండకూడదు, అన్నం దొరకకుండా ఉండకూడదు అనేటువంటిది baba లక్ష్యం. శ్యామ టెండూల్కర్తో చెప్తాడు, నువ్వెంత అదృష్టవంతుడు అయ్యా, baba స్వయంగా వచ్చి నీ భోజనం చేశాడు, అంతేకాదు దీని వెనకాల ఉన్నటువంటి మర్మాన్ని కూడా వివరించాడు. భవిష్యత్తులో షిరిడీలో ఎవ్వరూ కూడా అన్నం కొనుక్కోకూడదు, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ తను తీసుకువచ్చినటువంటి భిక్షతోటి కొల్హాపూర్లో ఎట్లాగైతే దత్తస్వామి భిక్ష చేసి ఆహారాన్ని ప్రసాదాన్ని సమకూర్చేటువంటి వారో, షిరిడీలో కూడా baba పేరున ఆ విధంగా అన్నప్రసాదం జనులందరికీ కూడా సమకూరాలనేటువంటిది వారి కాంక్ష అని చెప్పి చెప్తాడు. ఆ టెండూల్కర్ అనేటువంటి భక్తుడు ఎంతో సంతోషపడి సగుణమేర్ నాయక్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అయ్యా నేను రేపు షిరిడి నుంచి వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు ప్రతిరోజు ఒక 5 పల్లాలల్లో భోజనాన్ని సిద్ధంగా ఉంచు. ఆ సమయానికి ఎవరైతే డబ్బు ఇచ్చి భోజనాన్ని కొనలేరో వారికి ఆ 5 పల్లాలను ఇవ్వు. నీకు ప్రతీ నెలా కూడా దానికి అయ్యేటువంటి ఖర్చును నేను మనీ ఆర్డర్ ద్వారా పంపుతాను అని అంటాడు. అక్కడ పడ్డది బీజం. ఈరోజు షిరిడి దివ్యమంగళ క్షేత్రంగానే కాదు, షిరిడి ఈరోజు ఒక అన్నపూర్ణగా భాసిల్లుతుంది. baba ఆ రోజు వారి ఆకాంక్ష అది.
ఇక్కడికి వచ్చినటువంటి బిడ్డలు తిండి కోసం ఎదురు చూడవద్దు, ఆ తిండి చాలా సులభంగా ఇక్కడ లభించాలని చెప్పి baba వారి ఆకాంక్ష అది. అందుకనే ఈరోజు షిరిడి అన్నప్రసాదాలయంలో ఎప్పుడూ కూడా ఏ లోటు ఉండదు, ఎప్పుడూ కూడా నిత్యాన్నదానం అక్కడ జరుగుతూనే ఉంటుంది. షిరిడీలో ఎక్కడా కూడా మనం ఆహారానికి వెతుక్కోవలసినటువంటి పని ఉండదు. baba ఒక భక్తుడికి ఇచ్చినటువంటి అనుభవం ద్వారా ఆ తర్వాత ఏం జరుగుతుందంటే, ఈ విషయము ఆ నోట ఈ నోట అనేక మంది భక్తులకు తెలుస్తుంది. ఇట్లా చాలామంది సగనమేరు నాయక్కు తమ వంతు డబ్బులు ఇచ్చి, ఎందుకంటే ఆ రోజు అన్నప్రసాదాలేం లేదు, సగనమేరు నాయక్ హోటల్ మాత్రమే అక్కడ అందరికీ ఆధారం. సగనమేరు నాయక్ హోటల్ తప్ప మరెక్కడా కూడా భోజనం దొరికేటువంటిది కాదు. ఆ విధంగా సగుణమేరు నాయక్కు కొంత డబ్బునిచ్చి ప్రతిరోజు కూడా కొంత ఇక్కడ అన్న సంతర్పణ చెయ్యని చెప్పి చెప్పేటువంటి వారు. ఆ విధంగా షిరిడీలో అన్నప్రసాదానికి బీజం పడింది. ఒక్కొక్క భక్తుణ్ణి ఒక్కొక్క కారణం చేత baba తీసుకొస్తారు. సగనమేరు నాయక్ కూడా హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తి. హైదరాబాద్లో తన కుటుంబం నివాసం ఉండేది. అతడు పారమార్థిక అన్వేషణలో అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటాడు. తిరుగుతున్నటువంటి సగనమేరు నాయకు తన మనస్సు షిరిడీలో స్థిరపడుతుంది. ఇక్కడికి వచ్చి నేనేం చేయాలి అని చెప్పి baba ని అడిగినప్పుడు baba చెప్తాడు, ఒక హోటల్ పెట్టి సేవ చెయ్యి, ఇక్కడికి వచ్చేటువంటి వారు ఆహారానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నువ్వు హోటల్ పెట్టుకో అని చెప్పి చెప్తాడు. baba స్వయంగా చెప్పడంతో సగనమేరు నాయకు ఆ హోటల్ పెడతాడు. ఆ తర్వాత baba మహాసమాధి అయిన తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా అది హోటల్గా కాదు, అన్నదాన సత్రంగా మారిపోయింది. ఆ తర్వాత సంస్థానం అన్నప్రసాదాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక భక్తుడికి ఇచ్చినటువంటి ప్రేరణ ఈరోజు ఎంత అద్భుతమైనటువంటి వ్యవస్థ నిర్మాణానికి అది ఆజ్యం పోసిందో చూడండి. baba ఎప్పుడూ కూడా తను చర్యలకు దిగడు. కేవలం తను నిమిత్తమాత్రుడై భక్తుల చేత ఆ సంకల్పాలను చేయిస్తాడు. తను మనసులో ఏదడుక్కుంటాడో దానిని భక్తుల మనసుల్లోకి చొరబెడతారు. ఆ చొరబడ్డటువంటి ఆ సంకల్పాలను చేయడానికి ఆనాటి భక్తులు ఎంతో ఉత్సాహంతో ఉండేటువంటి వారు. ఈరోజు మనకు కూడా చాలామందికి అవకాశాలు వస్తాయి. కాకపోతే ఏంటంటే వాటిని మనము అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. baba యొక్క చర్యలను ఆ రోజు భక్తులు ఎంత అద్భుతంగా అర్థం చేసుకునేటువంటి వారంటే, మామూలుగా ఊర్లోనే చిన్న వ్యాపారం చేసుకునేటువంటి వారు షింపి, కాశీరాం షింపి. ఆ తర్వాత తను కాస్త పక్క ఊర్లో జరుగుతున్నటువంటి అంగళ్ళకు కూడా వెళ్ళి ఆ వస్త్రాలను అమ్మాలని నిశ్చయించుకుంటాడు. ఒకరోజు తను బయట ఊరికి మొదటిసారి వ్యాపారం కోసం షిరిడి నుంచి వెళ్తాడు. వెళ్లే ముందు baba దగ్గరికి వచ్చి తన వద్ద ఉన్నటువంటి డబ్బుల మూట, ఎందుకంటే ఆ రోజుల్లో చిన్న చేయి సంచిలాగా కుట్టుకొని దాంట్లోనే డబ్బు కట్టుకునేటువంటి వారు, ఆ డబ్బు సంచిని baba కి ఇస్తాడు. ఇవ్వగానే ఆ baba ఏం చేస్తారంటే ఆ సంచిని మొత్తం కూడా కఫ్నీ జేబులో కుమ్మరిచ్చేసుకుంటాడు. కుమ్మరిచ్చేసుకోగానే కాశీరాం షింపి అనుకుంటాడు, తీసుకుంది ఎవరో కాదు కదా baba నే కదా అని చెప్పి baba కు నమస్కారం చేసి బట్టల మూట సంకన వేసుకొని వెనుదిరుగుతాడు. baba గట్టిగా షింపిని పిలుస్తాడు. షింపి ఎక్కడికి పోతున్నావు, ఆగు రా కూర్చో అని చెప్పి తన కఫ్నీ జేబులో వేసుకున్నటువంటి ఆ డబ్బులన్నీ తీసి అన్నింటినీ వేరు చేసి రూపాయి, అర్ధ రూపాయి, పావుల, బేడాన, ఆన ఇవన్నీ సపరేట్ సపరేట్ చేసి లెక్కబెట్టి మళ్ళీ ఆ సంచిలో వేసి అందులో నుంచి ఒక్క పావుల మాత్రం baba తీసుకునేవాడు. తీసుకొని ఆ సంచి ఇచ్చేవాడు. ప్రతిసారి కూడా baba కాశీరాం షింపి అంగడికి వెళ్లే ముందు, అంగడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ డబ్బుల మూటను baba కి ఇచ్చేవారు. ప్రతిరోజు కూడా baba అదేవిధంగా కఫ్నీలో వేసుకోవడం, మళ్ళీ తిరిగి లెక్కబెట్టి షింపికి ఇవ్వడం. షింపి ఏం భావిస్తాడంటే, baba కనీసము బేరం చేసి వచ్చిన తర్వాత అందులో నుంచి రూపాయో 2 రూపాయలు తీసుకుంటాడు అని అనుకుంటాడు. కానీ baba ఎప్పుడూ కూడా ఒక పావులానే తీసుకునేటువంటి వారు. దాని అంతరార్థం ఏందనేటువంటిది baba కి తెలుసు. కానీ కాశీరాం షింపిలో మాత్రము ఒక సద్గుణం ఏర్పడుతుంది. కాశీరాం షింపి ఏమనుకున్నాడు, baba కనీసం 1 రూపాయో 2 రూపాయలు తీసుకుంటాడు దీంట్లో నుంచి ప్రతి వారం కూడా సంతకు వెళ్ళి వచ్చిన తర్వాత అని చెప్పి అనుకున్నాడు. అప్పుడు కూడా baba పావులా మాత్రమే తీసుకోవడంతో తను అనుకున్నటువంటి ఇంకా రూపాయి 75 పైసలు మిగిలిపోతాయి. వాటిని ఏం చేసేవాడంటే కాశీరాం షింపి, నేను ఇది ఎట్లాగూ baba కి ఇద్దామనుకున్నాను కాబట్టి baba నేను అదనంగా ఇచ్చిన దాన్ని ఎట్లాగూ తీసుకోను, నా మనసులో నేను సంకల్పించుకున్నటువంటి 2 రూపాయలు ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి. దాంట్లో 25 పైసలు baba తీసేసుకున్నాడు పావులా, ఇంకా 1 రూపాయి ముప్పావులా ఉంది. దాన్ని ఏం చేసేవాడంటే, ఎవరైతే షిరిడీ నుంచి పాదయాత్రగా వెళ్తుంటారో సాధువులు సాధకులు, వాళ్లను ఆపి అవసరమైనటువంటి వాళ్లకు దక్షిణ, ఎవరికైతే వంట చెరుకు లేకపోతే ఇతరత్ర ఏది అవసరమో యాత్రికులకు వాళ్లకు ఆ డబ్బులతోటి ఆ సామాగ్రిని కొనిచ్చేటువంటి వారు.
అంటే ఇక్కడ ఎంత గొప్ప పరిణితో చూడండి. బాబాకిద్దామనుకున్నటువంటి డబ్బు baba తీసుకోకపోయినా baba చెప్పినటువంటి మార్గంలో సత్కార్యానికి ఆ రూపాయి ముప్పావులను వినియోగించేటువంటి వారు. నిజంగా ఆ రోజు భక్తుల పరిణితి ఎంత గొప్పదో చూడండి. ఈరోజు మనం ఇద్దామనుకున్నటువంటి దాన్ని ఇవ్వం, మనము చేద్దామని సంకల్పించుకున్నటువంటి దాన్ని అనేక రకాలుగా వాయిదా వేస్తూ ఉంటాం. అందుకనే కాశీరాం షింపీకి baba ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. చాలామంది అనుకుంటారు కాశీరాం షింపి ఇచ్చినటువంటి ఆకుపచ్చని కఫ్నీని ఎప్పుడూ baba ధరించకుండా మూటలోనే కట్టి పెట్టుకునేవారు. చివరికి అది బాబాతో పాటు ఆ రోజు సమాధిలో దాన్ని ఉంచడం జరిగింది అని చెప్పి. ఎందుకంటే షింపి ఆచరించినటువంటి ధర్మానికి baba ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమతి. షింపి, నువ్వు ఎంతోమంది పకీర్ల కడుపులు నింపావు, ఎంతోమంది సాధకులు యాత్రికులు షిరిడీ గుండా వెళ్తుంటే వారి అవసరాలను షింపి చూశాడు అని చెప్పి baba ఎంతో ప్రేమగా షింపి కుట్టి ఇచ్చినటువంటి ఆకుపచ్చని కఫ్నీని తన సమాధిలో ఉంచుకున్నారు. ఎవరమైతే baba అంతరంగాన్ని అర్థం చేసుకుంటామో baba ఎనలేని విలువ ఇస్తాడు, గౌరవాన్ని ఇస్తాడు. అందువల్ల baba అంతరంగాన్ని ఎరిగి మనం నడుచుకుంటే, అసలు షిరిడీకి అప్పటి వరకు ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా ఎంటర్ కాలేదు. baba చిత్రపటాన్ని అప్పటి వరకు ఎవ్వరూ గీయలేదు. baba మొదటి చిత్రపటాన్ని కాశీరాం షింపి గీయిస్తాడు తెలుసా. ఆ చిత్రపటము ఎంత అద్భుతమైందంటే, baba దుని ముందు ఒక కాలు కింద పెట్టి ఒక కాలు పైకి పెట్టుకొని చెంప వద్ద చేయి పెట్టుకొని ఉంటారు చూసారా, కర్మధ్వంసిని ఫోటో అంటాం. ఒకరోజు ఒక ఆర్టిస్టు తను వెళ్ళినటువంటి అహ్మద్నగర్ అంగడిలో కలిస్తే అతన్ని వెంటబెట్టుకొచ్చి baba అనుమతించేంత వరకు కూడా షిరిడీలో తన ఇంట్లో పెట్టుకొని, baba అనుమతి దొరికిన తర్వాత baba దుని ముందు కూర్చున్నప్పుడు ఆ చిత్రకారుడు ఆ ఫోటోని గీయడం జరుగుతుంది. ఆ ఫోటో చాలా అద్భుతంగా ఉంటుంది. ముందల ధుని ఉంటుంది, baba ధునిని తదేకంగా చూస్తూ కూర్చున్నటువంటి ఆ ఫోటో. baba పట్ల కాశీరాం షింపీకున్నటువంటి ప్రేమకు ఇది నిదర్శనం. ఇప్పటికి కూడా కాశీరాం షింపి ఇంట్లో ఆ ఫోటో ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఫోటో. ఆ తర్వాత చాలామంది చిత్రకారులు మళ్ళీ దాన్ని రీస్కెచ్ చేయడం జరిగింది. ఈరోజు చాలామంది గృహాల్లో అది ఉండి ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఫోటో అది. ఎప్పుడూ కూడా baba మన కర్మలను దునిలో దహించి వేసేటువంటి ఆ పోర్చర్ చాలామందికి అది ఇష్టం. ఆ చిత్రాన్ని గీయించింది కాశీరాం షింపి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా baba తన వద్దకు వచ్చినటువంటి వాళ్ళను ఎట్లా గౌరవించే వాళ్ళంటే, ఒకసారి బడే బాబాను ఎవరో ఏదో అన్నారని చెప్పి అలిగి చాలాసేపు మసీదు మెట్ల మీద కూర్చుంటాడు. బాబా ఎంత పిలిచినా రాడు. బాబా ఊరికే పిలుస్తున్నాడని చెప్పి ఊరి బయట ఉన్నటువంటి గోదావరి కాలువ దగ్గర పోయి కూర్చుంటాడు. బడే బాబా లేకపోతే బాబా భోజనం చేసేటువంటి వారు కాదు. దాంతో ఆ రోజు మధ్యాహ్న భోజనము ఎవరూ చేయలేదు. ఎందుకంటే బాబా భోజనం చేయకపోతే ఎవరూ చేయరు కదా. ఆఖరికి కొంతమంది భక్తులు వెళ్ళి బడే బాబాను తీసుకొస్తారు. నీ వల్ల బాబా భోజనం చేయడమే కాదు, బాబా దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరూ భోజనం చేస్తలేరు, రా అని చెప్పి తీసుకొస్తే ఆ రోజు 4 గంటల వరకు కూడా బాబా భోజనం చేయడు. బడే బాబా వచ్చిన తర్వాతనే భోజనం చేస్తాడు. అంటే తన భక్తులంటే ఎంత ప్రేమో మనకి ఇక్కడ అర్థమవుతుంది. బాబా తన భక్తుడు ఇబ్బంది పడడాన్ని, అదేవిధంగా తన భక్తుడు తనకు దూరంగా జరగడాన్ని బాబా అస్సలు కూడా జీర్ణించుకునేటువంటి వారు కాదు. అదేవిధంగా బాబా ప్రతిరోజు కూడా రాత్రి 8 గంటలకు ఇక దర్శనాలన్నీ అయిపోతాయి, ఇక పరదేసేటువంటి సమయంలో బాబా మసీదు చివరికి వచ్చి, చివరి భాగానికి వచ్చి డబ్బును దాదాపు ఒక మీటరు లోపలికి ఉన్నటువంటి కఫ్నీ జేబులో నుంచి తీసి అందరికీ పంచేటువంటి వారు. బాబా డబ్బు పంచుతున్నారంటే ప్రతిరోజు నిత్య నియమంగా తీసుకునేటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ వేచి చూస్తుండేవారు. 7 గంటల నుంచే 8 గంటలకు మొదలయ్యేటి పంపకాలు. అలా బాబా చాలా సందర్భాల్లో తనకు వచ్చినటువంటి దక్షిణ కంటే కూడా అనేక రెట్లు ఎక్కువగా ఇస్తుండేటువంటి వారు. బాబా జేబులో చేయబెడుతుండేటువంటి వారు. అందరికీ రోజు నియమంగా ఇవ్వాల్సింది ఒకరికి రూపాయి ఇచ్చేవాళ్ళు, ఒకరికి 50 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఒకరికి 10 రూపాయలు ఇచ్చేవారు. ఇట్లా నిత్య నియమంగా ఇవ్వాల్సినటువంటి వాటినన్నింటినీ కూడా బాబా ఇస్తుండేటువంటి వారు. అయితే బాబా ఎందుకు ఈ విధంగా తన దక్షిణను పంచుతున్నారు అనేటువంటి విషయం గురించి ఒకసారి శ్యామ చెప్తారనమాట. బాబా దక్షిణ అందరికీ పంచడం అంటే భక్తుల మనసుల్లో మాయను లక్ష్మీ రూపంలో ఆయన పంపిస్తున్నారు. ఎవరైతే ఈ దక్షిణను పంచినటువంటి దక్షిణను సద్వినియోగం చేస్తారో వాళ్ళు అదృష్టవంతులు. ఎవరైతే కేవలం బాబా దక్షిణ కోసమే ఎదురు చూస్తూ ఉంటారో వారు మాయ రూపంలో వచ్చినటువంటి లక్ష్మీదేవినే వారు చూడగలుగుతారు, బాబా ప్రేమను చూడలేరు అని చెప్పి చెప్తారు. ఎందుకంటే చాలా సందర్భాల్లో బాబా దగ్గరికి వచ్చి అవసరమున్నా లేకున్నా చాలామంది నానాయాగి చేసేవారట డబ్బు కోసం. ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి నాకు డబ్బు ఇవ్వాల్సిందే అని చెప్పి పట్టుబడితే బాబా లేవు లేవు అన్నా సరే లేదు నాకు ఇవ్వాల్సిందే అని అంటే, రే ఆయాచితంగా వచ్చినటువంటి దానికి అసలు నీకు నాకు రుణమే లేదు, అటువంటి దానికోసం ఎందుకు ఇంత యాగి చేస్తున్నావు అని చెప్పి జేబులో చేబెట్టి 4 నాణ్యాలు తీసి నేలకు కొడతాడట.
ఆ వ్యక్తి ఆ సంతోషంగా వాటిని తీసుకొని ఏరుకొని వెళ్ళిపోతాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి మరొక విషయం ఏమిటంటే, baba మనకు ఏదైనా సరే ప్రేమతో ఇవ్వాలి, వారు సంపూర్ణమైనటువంటి ఇష్టంతో ఇవ్వాలి. అలా కాకుండా ఆ వ్యక్తి యాగి చేసినట్టే మనం కూడా యాగి చేస్తే baba ముష్టేసినట్టు నేలకు కొడతాడు. అదేవి కూడా మనకు మంచి ఫలితాన్ని ఇవ్వవు, అవేవి మనకు శ్రేయస్కరమైనటువంటివి కావు. కాబట్టి baba దగ్గర మనం పొందాల్సినటువంటిది ప్రేమతో మనం పొందాలి. పొందినటువంటి దానికి baba పట్ల మనకు కృతజ్ఞత ఉండాలి. ఇటీవల కాలంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక sai బంధువు కొంత దక్షిణ సమర్పించి వారి యొక్క మనవడి అన్నప్రాసన్నో లేకపోతే బారసాలను ఆ సందర్భంగా కొంత అన్నప్రసాదాన్ని చేయించండి అని చెప్పి అడిగిందట. సరే అని చెప్పి వారి వాట్సాప్లో పంపినటువంటి వారి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా, చూసినప్పుడు వాహిని గారికి వారు కేవలం శ్రీరామనవమికి మాత్రమే అర్పణానికి దక్షిణ పంపించారు. ఆ తర్వాత ఏ పూజల్లో పాల్గొనలేదు. మాట వరుసకు అడిగారట, అమ్మా శ్రీరామనవమి సందర్భంగా baba మీకు ఇచ్చినటువంటి అనుగ్రహమా మీ మనవడు అని అంటే, లేదులేండి, అంటే ఇక్కడ చేశాము, చాలా మొక్కులు మొక్కాము, చాలా చోట్ల మొక్కాము, మొక్కగా మొక్కగా మాకు మనవడు పుట్టాడండి అన్నారట. ఆవిడ సమాధానానికి ఏం మాట్లాడాలో తెలియక ఇక దాన్ని ఆ విషయాన్ని వదిలేశారు. ఆ రోజు రాత్రి నాకు చెప్పారు, నిజంగా భక్తులు ఎంత స్వార్థపరులుగా మారిపోతున్నారంటే baba పట్ల, వారు కోరుకున్నటువంటి విషయము వారికి సాకారమైన తర్వాత కూడా ఒప్పుకోవడానికి అంగీకరించట్లేదు. నిజంగా అసలు మనము భక్తులను బాగుపరుస్తున్నామా చెడగొడుతున్నామా అని అడిగింది. అది మనం ఎలా నిర్ణయిస్తాము, అది baba నిర్ణయించాలి. ఆ రోజు కూడా baba దగ్గర అనేక మంది లబ్ధి పొందారు, కానీ కమిటెడ్గా ఎంతమంది ఉన్నారు? baba దగ్గరికి శరీరంతో ఉన్నప్పుడు వేల మంది వచ్చి వెళ్ళారు. కేవలం ఎందుకు ఈరోజు 10-20 మంది భక్తుల గురించే మనం గొప్పగా మాట్లాడుకుంటాం? అంతే, ఏ భగవంతుని దగ్గరికి వచ్చినటువంటి భక్తుడైనా సరే మాయలో పడక తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఒక్క స్థానంలో విశ్వాసం కలిగి ఉండరు. అందుకనే ఆవిడ అన్నారు కదా, చాలా చోట్ల మొక్కామండి, ఏదో పుట్టాడు మనవడు అన్నారు కదా, చాలా చోట్ల కానటువంటిది ఇక్కడ శ్రీరామనవమికి అర్పణం చేస్తే అయ్యింది. సరే baba ఇవ్వదలుచుకున్నాడు, baba నిర్ణయం అది, దానికి మనమేం చేస్తాము అంటే కొంచెమైనా కృతజ్ఞత ఉండాలి కదా అంటే, ఆ కృతజ్ఞత లేకపోతే, ఆ కృతజ్ఞత చూపెట్టకపోతే ఆ తర్వాత జీవితం అయిపోలేదు కదా, ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఎవరైనా సరే దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది కదా. బాబాకు కూడా సమాధానం చెప్పుకోవాలి కదా, ఏదో ఒక సందర్భంలో సమాధానం చెప్పుకునేటువంటి సమయం వాళ్ళకు కూడా వస్తుంది, అప్పుడు పశ్చాత్తాపడతారు, దానికి నువ్వు నేను ఏం చేయలేదని చెప్పి చెప్పడం జరిగింది. అది జరిగినటువంటి 2 రోజులకు ఉదయాన్నే ఒక అబ్బాయి మన మందిరానికి వచ్చారు. బాబాకు దండం పెట్టుకున్న తర్వాత ఒక విషయాన్ని ప్రస్తావించారు. నాకు ఆశ్చర్యం వేసింది ఆ విషయం అంటే, సార్, నేను రెగ్యులర్గా sai టీవీ ఫాలో అవుతాను. మీరు చెప్పినటువంటి దాంట్లో ఇప్పటి వరకు నేను ఎప్పుడూ కూడా అసంభవమైనటువంటి దాన్ని నేను చూడలేదు. ఇక్కడ చెప్పేటివి చేసేటివి అన్నీ కూడా వాస్తవానికి 100% దగ్గరగా ఉంటుంది. సార్, నాకు ఒక కూతురు ఉంది, నాకు కొడుకు కావాలనుకున్నాను సార్. ఆ కొడుకు కోసము కొన్ని రోజులు ఆగాం. ఎందుకంటే ఒక హెరిడిటరీ హిస్టరీ ఉంది. మా భార్యకు ఇద్దరు అక్కలే, వాళ్ళ అమ్మకు కూడా తోబుట్టులు ఎవరు లేరు, అంటే సోదరులు లేరు. అలా నా భార్యకు కూడా రెండోసారి బిడ్డ పుడుతుందేమో అనేటువంటి అనుమానం చాలా ఉండేది. కానీ శ్రీరామనవమి అర్పణం అప్పుడు శ్రీరామనవమి అర్పణం చేయండి, శ్రీరామచంద్రుడు లాంటి కొడుకు పుడతాడు. అదేవిధంగా baba శ్రీరామనవమి ఉత్సవం కూడా కొడుకు పుట్టినందుకు కృతజ్ఞతగానే ప్రారంభించాడు గోపాలరావు గుండు అనేటువంటి విషయాన్ని చెప్పారు సార్. నాకు అది మనసులో బాగా నాటుకుంది. శ్రీరామనవమి అర్పణానికి నేను దక్షిణ సమర్పించాను. ఆ తర్వాత నెలనే మా మిస్సెస్ కన్సీవ్ అయింది. నాకు బాబు పుట్టాడు సార్, 2 నెలలు అవుతుంది అని అన్నాడు. చాలా సంతోషము సార్, అది కూడా బాబు కార్తీక పౌర్ణమి రోజు పుట్టాడని అన్నాడు. చాలా సంతోషమయ్యా, ఎందుకంటే ఎంతో అదృష్టం ఉంటే కానీ పిల్లోడు కార్తీక పౌర్ణమి రోజు పుట్టడు. సరే మంచిగా జరగాలి నీకంతా అని అన్నాను. సార్, నేను అన్నప్రసాదాలయానికి ఈ మా భార్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక గజానికి కట్టాను సార్. ఏమీ కోరుకోలేదు, కానీ ఇంట్లో వాళ్ళందరూ కూడా గోల చేశారు. ఏంటంటే మళ్ళీ ఆడపిల్ల పుడితే ఎట్లా? మీరు చెప్పినటువంటి ఆ మాట బాగా నాకు మనసులో పడింది. baba ఖచ్చితంగా శ్రీరామనవమికి కొడుకులను ఇస్తాడని చెప్పి అలాగే నాకు కొడుకు పుట్టాడు సార్, చాలా సంతోషము. నాకు కొడుకు పుట్టి 2 నెలలైంది సార్. తర్వాత నేను మళ్ళొక్క గజానికి నేను ఇక్కడ ఇవ్వాలనుకున్నాను, కానీ వీలు కాలేదు. ఎలా ఎలా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి సమయంలో ఈ నెల నాకు బోనస్ ఇచ్చారు సార్. నిజానికి మా కంపెనీలో ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా ఎప్పుడు నాకు బోనస్ ఇవ్వలేదు. 30,000 చిల్లర నాకు బోనస్ వచ్చింది, మిగతా డబ్బు వేసి నేను ఇక్కడ ఇవ్వాలనుకున్నాను సార్ అన్నాడు. నిజంగా baba ఒక సంఘటన వెనకాల మరొక అద్భుతమైనటువంటి సంఘటన, ఆ సంఘటనతోటి కొంత మనసు బాధపడి ఉండొచ్చు వాహిని గారిది, కానీ ఆ బాధను తుడిపివేయడానికి వెంటనే ఒక నిదర్శనాన్ని baba చూపెట్టారు కదా. అంటే baba పట్ల నిబద్ధత ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే నూటికో కోటికో ఒకరుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మాత్రము baba తత్వాన్ని అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా baba అనుగ్రహం మనకు లభిస్తుంది, తప్పకుండా కోరిక నెరవేరుస్తారనేటువంటి విశ్వాసమే వారిని ముందుకు నడిపించింది. ముఖ్యంగా వరాల sai మందిరంలో ఏ కార్యక్రమం నిర్వహించినా, ఏ పూజలో పాల్గొన్నా ఫలితం లేనటువంటి వాళ్ళు మాత్రం ఎవరూ ఉండరు. ఖచ్చితంగా ఇక్కడ 100కి 99% సక్సెస్ రేటే ఉంటుంది.
ఎందుకంటే ఈరోజు దేన్నైనా, వ్యవస్థనైనా, ప్రోడక్ట్నైనా, దేన్నైనా ఈరోజు మనం ఈ యాంత్రిక యుగంలో, ఈ టెక్నాలజీ యుగంలో సక్సెస్ రేటుని బట్టే మనం దాన్ని అంచనా వేస్తాం. ఒక రకంగా మీకు ఆ టర్మినాలజీలో చెప్పాలంటే వరాల sai మందిరంలో 99% సక్సెస్ రేట్ ఉంటుంది. ఈ వారంలోనే మనము వరాల sai 4వ వార్షికోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. 4వ వార్షికోత్సవం సందర్భంగా మీరందరూ కూడా, ఎందుకంటే రెగ్యులర్గా sai టీవీ ఫాలో అయ్యేటువంటి వాళ్లకు, sai టీవీ పైన అభిమానం ఉన్నటువంటి వాళ్లకు అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసలు 52 గురువారాల స్క్రోలింగు టీవీలో వేయకముందే నిజంగా ఒక నలుగురు ఐదుగురు భక్తులు ఫోన్ చేసి ఈ సంవత్సరం ఎప్పుడండి 52 గురువారాల పూజ అని అడిగారు. అది వాళ్ళ కమిట్మెంట్కు నిదర్శనం. జీవితంలో మనకు కొన్ని కమిట్మెంట్స్ ఉండాలి. ఆ కమిట్మెంట్స్ మనము తూచా తప్పకుండా పాటిస్తే, ఏదైతే baba టెండూల్కర్ భక్తుడు వినతి విని ఏ విధంగా అయితే రాత్రి పోయి భోజనం చేసి వచ్చి అతనికి ఒక సత్సంకల్పాన్ని ఇచ్చాడో దాన్ని ఆయన కొనసాగించారు, మనం కూడా కొనసాగించాలి. ఈరోజు sai టీవీ ద్వారా మనం అనేక మంది బాబాకు సంబంధించినటువంటి విషయాల పట్ల అవగాహన కల్పించుకుంటున్నాం. మనం కూడా sai టీవీ వాళ్ళు అడిగినా అడగకపోయినా ఆయా అకేషన్స్ను గుర్తుపెట్టుకొని ఇక్కడ నిర్వహణకు కావలసినటువంటి దాన్ని మనం కొంత దక్షిణ రూపంలో ఇస్తే అదే మనకు ఒక ఆనవాయితీ, అదే మనం ఒక సాంప్రదాయంగా మనం అలవర్చుకోవచ్చు. కాబట్టి వరాల sai మందిర వార్షికోత్సవం సందర్భంగా మీరందరూ కూడా 52 గురువారాల పూజలో పాల్గొనండి. వరాల సాయినాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా వీలైనటువంటి వాళ్ళు 14వ తేదీ పిల్లల్ని తీసుకొని తప్పకుండా సరస్వతి పూజకు రండి. అదేవిధంగా 15వ తేదీ కూడా మహాన్న సంతర్పణ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు వరాల sai మందిరంలో ఉంటాయి. తప్పకుండా 14, 15 2 రోజులు రావడానికి ప్రయత్నం చేయండి. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.